హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. నేనైతే పాలు కాగబెడుతుంటే పాలు అయితే విరిగిపోయినట్టు నాకు అనిపించింది అనమాట. జనరల్గా అయితే పాలు విరిగిపోతే పారబోసుకుంటాం కదా, బట్ కాదు, ఇవాళ ఇంట్లో యూస్ఫుల్ అయ్యే ఐటెం ఒకటి చేయబోతున్నాను. అదే పాలల్లో కొంచెం నిమ్మకాయ పిండుకొని బాగా పొంగురానిచ్చిన తర్వాత ఆ పాలనైతే మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక క్లాత్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే పాలు మనం అందులో వడబోస్తాము. ఇది చూపించాను కదా, ఇలా ఒకటైతే పెట్టుకొని అందులో ఆ పాలు అయితే పోయాలన్నమాట. పాలు పోసిన తర్వాత మనకి విరిగినదంతా ఒక సైడ్ వస్తుంది, కింద ఉన్న పాలు మొత్తము విరిగిన పాలు కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట, వాటర్ కంటెంట్ లాగా ఉన్నది. ఇప్పుడు దాన్ని అయితే కొంచెం కాలుతుంది కాబట్టి మెల్లమెల్లగా దాంట్లో ఉన్న వాటర్ని మొత్తము పిండేసుకోవాలి కర్చీఫ్తో సహా. పిండేసుకున్న తర్వాత మనం చక్కగా ఒక ప్లేట్ తీసుకొని ఈ కర్చీఫ్ని అయితే దాని మీద పెడితే ఏంటంటే ఇప్పుడు మనం పిండేసింది చూసారా ఎలా అయిందో, దాన్ని ఒక దగ్గరికి పరుచుకోవాలన్నమాట. పరుచుకొని అదే కర్చీఫ్ దాని మీద వేసేసి శుభ్రంగా దాని మీద అయితే ఒక బరువు పెట్టాలండి. మనం అలా బరువు పెట్టడం వల్ల ఇప్పుడు ఈ విరిగిన పొడైతే ఏది ఉందో అది అలా దగ్గరగా వచ్చేసి చక్కగా ఒక ముద్దలాగా ఏర్పడుతుంది. నేను చేసింది ఏదో కాదండి, హోమ్ మేడ్ పన్నీర్ అనమాట. ఈ బరువు పెట్టాను కదా, కొంచెం సేపు నాకు చూద్దాం. ఇదిగో చూసారు కదా, చక్కగా ఇట్లా మంచిగా అయిపోయింది దగ్గరికి. చూసారు కదా ఎంత మంచిగా సాఫ్టీ సాఫ్ట్గా పీసెస్ లాగా వచ్చాయో. మీరు ఎప్పుడన్నా ఇంట్లో ఇలా పాలు విరిగిపోతే పడివేయకుండా ఇలా పన్నీర్ చేసుకొని ట్రై చేయండి. Thanks for watching my videos.